రైట్, ఇకపోతే వార్తలు వాస్తవాలు close encounter with A S R program లో ఈ రోజు వార్త ఏందో చెప్పే ప్రయత్నం చేస్తా, వాస్తవాలు ఏందో మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఏ వార్త వెనకాల ఏ వాస్తవం దాగుందో తెలవాలి కదా. సంక్రాంతికి పల్లెటూరు పండుగ వేళ ఊరెళ్ళిన పట్నం వాసులు అని చెప్పేసి ఒక ఫోటో వేసిండు మిత్రులారా. ఈ ఫోటోని జూమ్ చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు నా హైదరాబాద్ విశ్వనగరం, ప్రపంచంలోనే నా హైదరాబాద్ విశ్వనగరం. ఆ విశ్వనగరంలో విశ్వనగరంలో కోటి ముప్పై లక్షలు కోటి నలభై లక్షల జనాభా నివసించే నా హైదరాబాద్ లో ఆంధ్రోళ్ళు కొంతమంది వాళ్ళ పండుగ పూట, ఆంధ్రాకి అది పెద్ద పండుగ కాబట్టి ఆ పండుగ పూట ఆంధ్రాకు పోతే అసలు హైదరాబాద్ ఖాళీ అయినట్టుగా చంద్రబాబు నాయుడు కట్టించిన అని చెప్పి అబద్ధాలు చెప్పుకునే ఈ ఆంధ్రజ్యోతి పేపరు ఆ హైటెక్ సిటీ బొమ్మ వేసి డే మొత్తంలో ఒక నిమిషం రెండు నిమిషాల కంటే ఇట్లాంటి సంఘటన ఎక్కడ కనిపించదు. ఆ ఒక్క ఫోటోని తీసుకొచ్చి అంతా ఆంధ్రాకి వెళ్ళిపోయారు, హైదరాబాద్ అభివృద్ధి అంతా ఆంధ్రప్రదేశ్దే అని చెప్పడానికి, రేపు ఆంధ్రలో పోతే తెలంగాణకు బతుకులేదని చెప్పడానికి తప్పుడు సమాచారం మన మైండ్లో మన తెలవకుండానే ఎక్కించే ప్రయత్నమే ఆంధ్రజ్యోతి ప్రయత్నం మిత్రులారా, ఆంధ్రజ్యోతి ప్రయత్నం మిత్రులారా. నిజంగా ఒక్కసారి గుండె మీద చేసుకోండి. ఇలా హైదరాబాద్ లో గిట్లా బోసిపోయినటువంటి ఊర్లున్నాయా, ఇండ్లున్నాయా? నూట కోటి ముప్పై లక్షలు కోటి నలభై లక్షల జనాభా ఉన్న హైదరాబాద్ లో అసలు జనాభానే లేరా? జనాభానే లేరా? ఏం జరుగుతుంది? ఇట్లాంటి వార్తలతోటి మనల్ని అవలాగాలని చేస్తున్నారు ఆంధ్రజ్యోతి పేపర్. పొద్దున పొద్దున పండుగ పూట ఎందుకు వదిలేద్దాం కానీ.